కలిపేటప్పుడు ఈ క్యాన్ నేను జరుపుకుంటున్నా ఒంగోని అని జరుపుకుంటే నడుము పట్టేసిందండి, విపరీతంగా నొప్పి వస్తుంది.
ఎవరైనా మన చికెన్కి కూడా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి. రైస్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇబ్బంది లేదులే. కానీ
బండి ఉంటేనే 2-3 గంటలు పట్టిద్ది అన్నం పెట్టడానికి. మనకు బండి లేకపోతే ఇంకెంత టైం తీసుకుంటుంది అనేది.
హాయ్ అండి, ఇవాళ సన్నీకి ఎగ్జామ్ రోజు రోజు కదండి, అందుకని సన్నీ వాళ్ళ ఇంటి దగ్గర ఉండు. సన్నీ చేత చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. నా వల్ల కాకుండా ఇంక సన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా దీంట్లో కూడా వేసేయాలండి, ఎందుకంటే అలా మనం రైస్ ఉంచుతుంటే మనకి కలిపేటప్పుడు చికెన్ వేసి కలిపేటప్పుడు మటుకు చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. అందుకని మూడిట్లో వేసేద్దామని చెప్పేసి సన్నీ అది తీసింది అందులో వేసి మళ్ళీ గట్టు కట్టిద్దాం. ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది అన్నీ అర్థమవుతుంది మీకు. ఎవరైనా మన చికెన్కి కూడా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి. రైస్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇబ్బంది లేదులే. కానీ మనకి చికెన్కి ఒకటి ఇబ్బంది అయిపోతుంది, బిస్కెట్లకి వాటికి కాస్త చికెన్ అంటే ఎక్కువ, చికెన్ ఖర్చు ఎక్కువ అవుతుంది కదండి. అందుకని చికెన్ లేనిదే మనకు అవ్వదు. పెరుగు ప్యాకెట్లు అవన్నీ కొనాలంటే ఇంత రైస్కి మనకు చాలా అవుతుంది. అందుకని నేను చికెనే ఎంచుకున్నానండి. చికెన్తో అంటే పాల ప్యాకెట్లకి అది పెరుగు కంటే కూడా చికెనే బెటర్ అనిపించింది నాకైతే, ఖర్చు తగ్గిద్దని చెప్పేసి. అందుకని
నేనైతే వెళ్ళట్లేదండి అన్నం పెట్టడానికి, సన్నీ వెళ్తుందో. ఇందాక నేను అన్నం కలిపేటప్పుడు ఈ క్యాన్ నేను జరుపుకుంటున్నా ఒంగోని అని జరుపుకుంటే నడుము పట్టేసిందండి, విపరీతంగా నొప్పి వస్తుంది. అందుకే నేను వెళ్ళలేకపోతున్నా. ఇప్పుడు సన్నీ వెళ్తాడు. టైం వచ్చేసి 10:30 అవుతుంది టైం వచ్చేసి. వెళ్తుంది. మీరైతే సన్నీ వెళ్ళేది ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. అందుకనంటే డైలీ మళ్ళీ సన్నీ వీడియోలో వస్తుంది ఏంటి మీరు వెళ్ళట్లేదని అనుకోవచ్చు. నేను వెళ్దామని అనుకున్నా, మొత్తం అన్నం కూడా రెడీ చేసి అంతా బాగానే ఉంది. కాకపోతే ఈ నడుము నొప్పి వల్ల నేను వెళ్ళలేకపోతున్నా. అంతే, చేయి నొప్పి అంటే నడుము నొప్పి, ఇక అంతే. ఇక బాడీలో మొత్తం చేంజ్ వచ్చేసినాయండి. ఇంకా అంటే ఒక్కసారి హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నా, చూస్తే ఒకసారి ట్రై చేసి బాడీ మొత్తం చెకప్ చేయించుకుంటాను నేను, ఎందుకంటే ఈ బాధ నేను పడలేకపోతున్నా. అందు గురించే ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి.
ఇక్కడ నుంచి సన్నీ వెళ్ళిండండి అన్నం పెడదామని చెప్పేసి. నా బాగాలేదని చెప్పా కదా, బండి తీయంగానే మళ్ళీ ఆ బండి అసలు కాగట్లేదని చెప్పిండు సన్నీ. ఎందుకంటే పగల ఆల్రెడీ పంచర్ అయితేనే వేయించిండు, ఒకటి కాదు 4-5 సార్లు అయింది కదా. అందుకని క్యాన్లు పెట్టంగానే అయిపోయింది. ఒక పక్క కూడా పెట్టలేకపోయింది అన్నం వచ్చేసి. ఆ బండి మీద వచ్చేసి ఆగట్లేదని చెప్పేసి బండి తీసింది కూడా పక్కన పెట్టేసిందండి. ఇంకా వేరే బండి తీసుకొనేసి వేరే వాళ్ళని అడిగి బండి తీసుకొని వెళ్ళిపోయి పెట్టేసి వచ్చిండండి. అది కూడా ఒక పక్కే పెట్టిండు, కొంతమందికి పెట్టలేకపోయిండు. ఎందుకంటే వాళ్ళు టైం ఇచ్చారు, ఈ టైం వరకేనని చెప్తే ఇంక వాళ్ళు గబగబా ఒక అర్ధ గంటలోనే ఒక గంట పెట్టినట్టుంది. వాళ్ళ బండి వాళ్ళకి అప్పు చెప్పిండు. మరి మన బండి ఎందుకు మన దగ్గర ఉంటుంది, అసలు మన దగ్గర ఉండదు కదండి. అంతసేపు ఉంచుకోవటం కూడా బాగోదు కదా. అందుకని ఒక పక్కన దూరం వైపు పెట్టేసి వచ్చిండు కానీ కాస్త సంతోషపడ్డాం. ఇంకా దగ్గర ఉన్న ప్లేస్లో అయితే వెళ్ళి పెట్టేసి వచ్చిండండి సన్నీయే వచ్చేసి.
పిల్లలందరికీ. ఇటు పక్క మొత్తం మనకి ఈటి వయసు పిల్లలు ఎక్కువ కనపడతారు. ఆ తర్వాత మన సంగసాం వైపు పిల్లతల్లులు మాత్రమే కనపడతారండి. ఎందుకంటే అందరిని వీడియో తీయలేకపోయినాడు, వాడికి కూడా కాస్త చికాకేసింది. క్యాన్లు వేసుకొని తిరగటం అంటే చాలా కష్టం కదండి. ఎంత మన దగ్గర అంటే దగ్గరేం కాదు, కట్ట దూరమే, ఇటు షార్ట్ కట్లో నడుచుకుంటూ వెళ్ళాలి కదా. అదొకటి ఇబ్బంది అనిపించింది కదా ఎవరికైనా సరే. అందులోనేమో ఎగ్జామ్ టైము, ఆ ఎగ్జామ్ టైంలోనే బండి ఇది అయిపోయింది. అదే బండి ఉంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా. అదే బండి ఉంటేనే 2-3 గంటలు పట్టిద్ది అన్నం పెట్టడానికి. మనకు బండి లేకపోతే ఇంకెంత టైం తీసుకుంటుంది అనేది ఆలోచించండి మీరే, అర్థమవుతుంది. నిజంగా చెబుతున్నానండి, బండి లేనిది అసలు ఏ పని అవ్వదని నాకు బాగా అర్థమైపోయింది ఒక్కసారి కదా. ఆ బండికైతే నేను చాలా సార్లు ఇప్పటికి దగ్గర దగ్గర నేను 35,000 దాకా నేను రిపేరింగ్కే పెట్టినట్టున్నా బండికి వచ్చేసి. చాలామంది అన్నారు ఆ బండికి ఇంక రిపేరింగ్ ఎందుకమ్మా, కొత్త బండి తీసుకోవచ్చు. కానీ ఏంలో కొత్త బండి తీసుకుంటే ఇంకా ఈఎంఐలు ఇవన్నీ అని చాలా అవుతుందండి. అందుకని నేను అంత చేయించలేక నేను ఇలాగే చేయించేసి ప్రస్తుతానికైతే నేను సంవత్సరం నుంచి నేను నడిపిస్తానే ఉన్నా బండిని. అలాగే కాస్త దానికి రిపేరింగ్ చేయించుకోవటం అలా చేయటమే సరిపోతుందండి. కొత్త బండి తీయాలంటే చాలా కష్టం అయిపోద్ది మనకి, ఇంకా టైం పట్టిద్దండి తీయాలి అంటే. కొంచెం బాకీలు ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఆ తర్వాత నేను కొత్త బండే తీస్తానండి కంపల్సరిగా. ఎందుకంటే మన చికెన్కి వీటికి బాగా ఎక్కువైపోతుందండి. నిజం చెప్పాలంటే రైస్కి అయితే పాపం ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. నేను కొంటే మా 150 కేజీలు అంతమించి నేను ఎక్కువ కొనలేకపోతున్నా. జనాలే నాకు ఇస్తున్నారండి ఫ్రీగా. అలాగే మన చికెన్కి కూడా ఎవరో ఒకళ్ళు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఉంటే బాగుంటుందండి. లేదంటే చికెన్ కన్నా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే మనకు కొంచెం బాకీ తగ్గిద్ది కాబట్టి ఇబ్బంది అనిపించదు. పాలకి, బిస్కెట్లకి అన్నిటికీ నేనే చూసుకుంటున్నా కదా. మన పిల్లలు ఏమో ఎక్కువైపోతున్నారు కదా, వాళ్ళకు ఒంట్లో బాగోపోయినా ఏది వచ్చినా సరే, దెబ్బలు తగిలినా జ్వరాలు వచ్చినా సరే అన్నీ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూడటం అన్నీ నేనే చూసుకుంటున్నానండి. దానివల్ల కాస్త మనం అప్పుల పాలు అయిపోయాం కాబట్టి నేను బండి తీయలేని పరిస్థితి అండి, అంతే. అలాగే నెట్టుకుంటూ వస్తున్నా. కొంతమంది అంటే ఎందుకు ఆ బండికి అంత పెట్టడం చేయటం అని చెప్పారు నాకు కూడా. లేదులేండి ఇంక తప్పదు కదా, మనం ఇంక బాకీ నేను ఇప్పుడు పెంచలేనని వాళ్ళతో కూడా అదే చెప్పానండి. దయచేసి మీరు ఫుల్ వీడియో చూసిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి ఏంటి అనేది నా బండి.